అస్సలాము అలైకుం, నమస్తే. ఈరోజు వీడియోలోని ఎంతో ఇష్టమైన tomato rasam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేయండి. అలాగే మనకి హెల్త్ బాగాలేనప్పుడు నోరు చేదుగా ఉంటుంది కదా, ఆ టైంలో మనం ఈ tomato rasam చేసుకుని రైస్లో వేసుకుని తింటే లేదా గ్లాస్లో వేసుకుని తాగడం కూడా చాలా మంచిది, బాగుంటుంది కూడా. అలాగే ఫస్ట్ నేను ఇక్కడ నాలుగు టొమాటోలను తీసేసుకొని పై ముటుకులు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. మీ దగ్గర రెడ్ టొమాటోస్ ఉన్నాయనుకో అవైనా వేసుకోవచ్చు. ఇక్కడ నాకు కొద్దిగా పచ్చిగా ఉన్నాయన్నమాట. అలాగే ఇలా కట్ చేసేసుకొని మనం చేత్తో మెదుపుకోవాలన్నమాట. మొత్తం అంతా గుండలాగా మెదుపుకోవాలి. మిక్సీలో వేసేసుకోవచ్చు కదా అంటే మిక్సీలో టేస్ట్ వేరేలా వస్తుందండి. అందుకే చేత్తో ఇలా మెదిపేసుకొని ఇందులోనే మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోండి. అలాగే నేనైతే ఇక్కడ కరివేపాకు అనేది వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మెదుపుకోవాలి. ఇది మెదుపుకోవడం వల్ల కరివేపాకులో ఉన్న ఫ్లేవర్ మొత్తం టొమాటోస్కి వెళ్తుంది. అలాగే ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని మళ్ళీ మొత్తం అంతా బాగా మెదుపుకోవాలి. చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే పైన గుజ్జు మొత్తాన్ని తీసేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఎందుకంటే ఇందులో మొత్తం గుజ్జు అంతా వస్తుంది కదా, పై పొట్టు తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇది ఇప్పుడు అవసరం లేదనమాట మనకి. ఇలా తీసేసుకొని ఈ రసాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మిక్సీ జార్లోని ఒక స్పూన్ వరకు మిరియాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఎనిమిది రెమ్మల వరకు వెల్లుల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని మెత్తని కచ్చబచ్చ పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇలా చేసేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకోండి. ఇది పెట్టేసుకొని మనం నిమ్మకాయ సైజ్ అంతా టొమాటోను కూడా ఏంటి చింతపండును కూడా తీసేసుకొని ఇలా నానబెట్టుకుని ఈ వాటర్ని మొత్తం ఒక కప్పు వరకు వస్తుందండి. ఎక్కువ వేసినా లేదు, ఎందుకంటే ఈ టొమాటోలో పులుపు ఎక్కువ ఉండదు కాబట్టి నేను టొమాటో చింతపండు వేసుకుంటున్నాను. మీకు కావాలంటే వేసుకుని, లేకపోతే అవసరం లేదు. ఇప్పుడు ఇది కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టేసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసిన tomato రసాన్ని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇందులోనే అర స్పూన్ వరకు పసుపు, అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు అడ్డంగా కట్ చేసి వేసుకోవాలి. అది ఇందులోని గల్లుప్పుని వేసుకోండి, రాక్ సాల్ట్ అంటారు కదా, అదే వేసుకుంటే పులుసులన్నిటికీ కల్లుప్పే చాలా బాగుంటుందండి. ఇది ఎక్కువ మరగొద్దు, చిన్న మంటలోనే మనం మరిగించుకోవాలి. ఇలా పొంగు వస్తే సరిపోతుంది, సైడ్ నెలగా వస్తుంది కదా వైట్గాన. ఇప్పుడు ఇది వచ్చిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు వాటర్ని కూడా వేసేసుకొని ఇలా ఒక ఉడుకు వచ్చిన తర్వాత మనం ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్న ఈ బ్యాటర్ని కూడా వేసుకోవాలి. మిరియాలు జీలకర్ర వేసాం కదా, అది కూడా వేసేసుకొని ఇది ఎక్కువ మరగని అవసరం లేదు, ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఎక్కువ మరగడం వల్ల మనకి చేదు అనేది వచ్చేస్తుంది అనమాట. అది సిమ్లోనే మనం ఇదంతా చేసుకోవాలి. పెద్ద మంట పెట్టడం వల్ల చేదు వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. ఇప్పుడైతే దానికి తాలింపు ప్రిపేర్ చేసుకుందాం. ఇందులో జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఒక మూడు ఎండుమిర్చిలు కూడా వేసేసుకొని కొద్దిగా కరివేపాకు వేసేసుకొని తాలింపుని అయితే ఇలా రెడీ చేసేసుకున్నాము. ఇందులో లాస్ట్లో ఇంగువ ఉంటే వేసుకొని ఇంగువ పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ తాలింపుని మనం చారులను వేసేసుకోండి. అంతేనండి, అంత ఇష్టమైన tomato rasam అయితే రెడీ అయిపోయింది. ఈ tomato rasam చాలా బాగుంటుంది. దీనికి ఏ ఫ్రై కూర అయినా బాగానే ఉంటుంది. ఒకసారి మీకు హెల్త్ బాగాలేనప్పుడు మనకి నోరు చేదుగా ఉంటుంది కదా, అలాంటి టైంలో కూడా ప్రిపేర్ చేసుకుని తాగొచ్చు, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.